ఇది ఒక ఇది గెలవ స్పోర్ట్లో గెలవటం ఓడ ఓడిపోవటం అనేది నార్మల్. మేము ఎక్కువ డ్రాలు కూడా చేసాం అన్ని టీముల కన్నా. మెయిన్ తీసుకున్న గోల్ ఏంటంటే టెన్ ఇయర్స్లో కబడ్డీని ఒలింపిక్స్లో పెట్టగలమా లేదా అన్నది. ఒక రూరల్గా ఉన్న పబ్లిక్ని ఎంథ్యూజ్ చేసి చాలామందిని, ఈరోజు రాహుల్ చౌదరి, అసలు మూడు వారాల క్రితం రాహుల్ చౌదరి ఎవరికీ తెలియదు, దీపక్ కూడా ఎవరికీ తెలియదు, రాకేష్ ఎవరికీ తెలియదు. ఈరోజు ఇంతమంది ఆటోగ్రాఫ్లు అడుగుతున్నారు. నిన్నెవరో అసలు ఇండియా మ్యాప్ వేసుకుని రా ఇక్కడ రాహుల్ అని రాసుకుని వచ్చారు. నేను అసలు స్టన్ అయిపోయాను టీవీలో చూపెడుతుంటే, నేషనల్ టీవీలో. అంటే యాస్పిరేషన్ డెవలప్ అవుతుంది. ఏ ఎక్విప్మెంట్ లేకుండా, బ్యాట్ బాల్ ఏం లేకుండా, with least investment rural game కింద డెవలప్ అయ్యి ఒలింపిక్స్లో కనుక మనం నిజంగా పెట్టగలిగితే మనకి వన్ పాయింట్ టూ బిలియన్ పాపులేషన్కి this will become a massive game throughout the world. And ఎంత ఇంత లీడ్లో గెలిచినా సరే ఈవేళ లాస్ట్ వరకు మరి నేను అంటే మనం టీం మంది కదా అని మనకి you know Telugu వాళ్ళందరూ వీళ్ళు వదిలేస్తారేమో లాస్ట్లో అని, ఎందుకంటే మనం కొన్ని మ్యాచ్లు వదిలేసాం అలా అని టెన్షన్ ఉంటుందేమో తెలియదు కానీ, బట్ ఎవ్రీ పాయింట్ ఎక్కడ అడ్డం తిరిగిపోద్దని, ఎందుకంటే గేమ్ అంత ఫాస్ట్గా ఉంది. ఇరవై నిమిషాల్లో ఇరవై పాయింట్లు లీడ్ తీసుకున్నప్పుడు ఇరవై నిమిషాల్లో ఇరవై పాయింట్లు లీడ్ కూడా పోద్ది. సో you know ప్రతి మ్యాచ్ is amazing అసలు.